Hello foodies, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఎక్కడ పట్టినా ఫుల్ వర్షం కదండి. వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇంక ఇట్లా చికెన్ తెచ్చుకుని ఇలా చేసుకున్నామండి. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ అండి. ఈ వర్షానికి వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. చికెన్ గ్రేవీ కర్రీ ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 1 కప్పు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం బిర్యానీ దినుసులు వేయండి. ఎందుకంటే బిర్యానీ దినుసులు వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. బిర్యానీ దినుసులన్నీ బాగా వేగిన తర్వాత 1 కప్పు చిల్లీస్ వేయండి. 4-5 చిల్లీస్ వేసినా సరిపోతుందిలేండి. 1 కప్పు ఆనియన్స్ వేసి బాగా వేయించండి గోల్డ్ కలర్ వచ్చేలాగా. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon పసుపు వేసి బాగా కలపండి. అవి కొంచెం ద్వారగా వేగిన తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేయండి. 4-5 టమాటాలు తీసుకుని అట్లా పేస్ట్ పట్టుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. అది కొంచెం కలిపిన తర్వాత ఆయిల్ బాగా పైకి తేలింది చూడండి. ఇంకా టమాటా పేస్ట్ మగ్గిన తర్వాత అట్లా చికెన్ ముందే కడిగి పెట్టుకున్నాం కదండి, అట్లా వేసేయండి. ఇంకా కడిగి పెట్టుకున్న చికెన్ అలా వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి 5-10 నిమిషాలు. ఆ వాటర్ అనేది ఇంకిపోతేనే ఆ మసాలా ఫ్లేవర్ అనేది చికెన్కి పడుతుంది. ఇంకా అట్లా మూత పెట్టేసి 10 నిమిషాలు అట్లా మీడియం మంట మీద కుక్ చేయండి. ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది, టమాటా పేస్ట్ ఫ్లేవర్. మధ్య మధ్యలో గెంటతో అలా కలపండి, ఎందుకంటే అడుగును మాడకుండా ఉంటుంది కదా. అట్లా కలిపితేనే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయిన తర్వాత చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అయితే ఇంకిపోతున్నాయి కదా. ఇంకా మధ్యలో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి అలా కలపండి. చూడండి, అప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది అంటే ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయినట్టేనండి. ఇంకా ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి అలా కలిపి పక్కన పెట్టేసేయండి. ఇంకా మీడియం మంట మీద కుక్ చేసుకోండి. అప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది. ఇంకా నీసు స్మెల్లే రాదండి, అసలు నీసు వాసనే రాదు చికెన్. ఇట్లా చేసుకొని తినండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం చికెన్కి ఆయిల్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. నీసు వాసన రాదు, ఇంకా ఫ్లేవర్ కూడా మనకి చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఇప్పటికైనా చికెన్కి. ఇంకా చూడండి, ఉప్పు కారం వేసిన తర్వాత 10 నిమిషాలు అట్లా మీడియం మంట మీద కుక్ చేయండి. ఇంకా ఆయిల్ చూడండి ఆల్మోస్ట్ పైకి తేలింది కదా. ఇంకా లాస్ట్లో 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా లాస్ట్లో వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. కలిపిన తర్వాత మీడియం మంట మీద ఒక 5 నిమిషాలు అలా ఉంచండి. ఆ మసాలా ఫ్లేవర్ అనేది చికెన్కి పడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, almost chicken gravy curry ready. చాలా బాగా కుదిరిందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. చూడండి ఎంత బాగా కుదిరిందో. చికెన్ గ్రేవీ కర్రీ ఇలా చేసుకుని తింటే అన్నంలో కూడా కలుపుకోవడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే కరివేపాకు కూడా వేసానండి, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తుంది కదా, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వర్షానికి వేడివేడిగా చికెన్ కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇట్లా వర్షానికి చికెన్ గ్రేవీ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
చాలా సింపుల్ టేస్టీ రెసిపీ అండి. చూడండి ఎంత బాగా కుదిరింది చికెన్ గ్రేవీ కర్రీ. ఇట్లా వర్షానికి వేడి వేడి అన్నంలో వేసుకొని చికెన్ గ్రేవీ కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగా కుదిరిందండి. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ అండి. ఒక 10-15 నిమిషాల్లో చాలా బాగా క్విక్గా అయిపోతుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much watching my video.